ఇటు చూడండి, ఇటు చూడండి అందరూ. ఫోటో కావాలి. Sir sir photo photo.
లేకపోతే బ్యానర్ సార్ వచ్చారా?
వెంటనే యువతకు నిరుద్యోగ భృతి వెంటనే.
ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితుల్లో నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇస్తామనే హామీతో ఈరోజు కూటమి గెలిచింది. ఈరోజు
జై జగన్, జై జగన్! వర్ధిల్లాలి జగన్ నాయకత్వం, వర్ధిల్లాలి జగన్ నాయకత్వం, వర్ధిల్లాలి జగన్ నాయకత్వం. జిందాబాద్! జై జగన్, జై జగన్, జై జగన్! జిందాబాద్, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్!
అమలు చేయాలి ఇచ్చిన హామీలు వెంటనే, అమలు చేయాలి ఇచ్చిన హామీలు వెంటనే, వెంటనే విడుదల చేయాలి. ఐదు లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు లోకేష్ గారు? ఐదు లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు లోకేష్ గారు? వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి.
అన్న ఒక్క నిమిషం నేను చెప్తాను, పైకి కొంచెం కూర్చోండి అన్నా, దయచేసి దగ్గరికి రండి అన్నా. అన్నా, నెల్లూరు నలుమూలల నుంచి ఈ కార్యక్రమానికి హాజరైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రాష్ట్ర యువజన విభాగం కమిటీ మెంబర్లకు మరియు ఇతర యువకులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరిపోతుంది అన్నా. దాదాపు సంవత్సరం గడిచిపోయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రోజుల ముందు ఎన్నికల మేనిఫెస్టోలో రకరకాల వాగ్దానాలు, మోసపూరితమైన హామీలు ఇచ్చింది. ఇచ్చిన హామీలలో మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారి బాధ్యతలు ఎవరుంటారు అంటే హామీలు ఇస్తారు యువకులకి, లక్షల కొద్ది ఉద్యోగాలు ఇస్తాం, నిరుద్యోగ ఇస్తామని చెప్పి హామీలు ఇస్తా ఉంటారు. ఎన్నికలు అయిపోయిన వెంటనే ఆ మేనిఫెస్టో నుంచి ముప్పై రోజులు కూడా బాధ్యపడ్డారు. అది ఎప్పుడు ఇస్తారు తెలియజేస్తామని చెప్తా ఉన్నా. నేను ఈరోజు ఒకటి వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తే వాళ్ళకి ఎన్నో ఐదు సంవత్సరాల్లో కరోనా లాంటి కష్టకాలంలో కూడా వాలంటీర్లు సేవలు అందిస్తే వాళ్ళకి మేము అధిక మేము ప్రభుత్వ అధికారంలోకి వస్తే
బాధ్యత ఇది. చట్టం అమలు చేయకపోతే శిక్షలు కూడా తెలుసు వీళ్ళకి.
ఓకేనా? అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి అన్ని కాన్స్టిట్యున్సీల సమన్వయకర్తల సహకారంతో, మరి ముఖ్యంగా మా నాయకుడు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారి పూర్తి సహాయ సహకారాలతో ఈరోజు యువత పోరు కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేపట్టడం జరిగింది. ఒక్క పిలుపుతో దాదాపుగా జిల్లాలో ఉన్న అన్ని నెల్లూరు జిల్లాలో ఉన్న నలుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కార్య ఈ కార్యక్రమానికి వేలాదిగా తరలి రావడం జరిగింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ప్రభుత్వం పట్ల యువకులు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు కావచ్చు ఎంత వ్యతిరేకత ఉన్నారనేది ఈ యొక్క కార్యక్రమం బట్టి, జగన్మోహన్ గారు ఇచ్చే ప్రతి పిలుపుతో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని బట్టి మీకు అర్థం చేసుకోవచ్చు. మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, మేనిఫెస్టో అంటే ఒక ఖురాన్, మేనిఫెస్టో అంటే ఒక బైబిల్గా ఎంతో భక్తి, ఎంతో ఒక శక్తివంతమైన మేనిఫెస్టోగా కొలిచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు విషయంలో మేనిఫెస్టో అంటే ఒక కేవలం చిత్తుగాతో సమానమనే దృష్టిలో తీసుకొస్తూనే ఉంటాడు. ఆయన ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో మాత్రము యువకులకి ఆకాశంలో మీ భవిష్యత్తు ఆకాశంలో పెడతాను, అటు చూపిస్తాను, ఇది చూపిస్తానని చెప్పి రకరకాల దొంగ హామీలు ఇస్తూ ఉంటాడు. ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఆ మేనిఫెస్టోని తీసుకుని చెత్తబుట్టలు వేస్తూ ఉంటాడు. ఆ దాంట్లో ఉద్దేశంలో భాగంగానే ఈ రోజు సంవత్సరానికి ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఈ రోజు దాకా ఒక ఉద్యోగ ఒక ఉద్యోగం ఇవ్వాల. పోనీ నిరుద్యోగ వృత్తి కింద ఏమైనా ఐదు వేలు మూడు వేలు ఇస్తానంటే ఆ మూడు వేల రూపాయలు జాడే లేదు. అన్నీ ఇవ్వ ఇవ్వకుండా మేము సూపర్ సిక్స్ చేసామని చెప్పి ప్రగల్భాలు కలుపుతా ఉన్నాడు. ఈ పెద్ద మనిషికి ఈ ఈ కూటమి ప్రభుత్వం ముద్ర ముద్ర నిద్ర లేపడానికి ఉద్దేశంతోనే యువత పోరు కార్యక్రమం చెప్పాం. ఆ కార్యక్రమానికి భారీ ఎత్తున పాల్గొన్న ప్రజలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే యువకులు కావచ్చు, ప్రజలకు కావచ్చు ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ నెరవేర్చే విధంగా కూడా మా నెరవేర్చాలని మేము గట్టిగా పోరాటాలు చేయడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే మళ్ళీ మేము ముందుకెళ్ళి ఇప్పుడు కలెక్టర్ గారు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి మేనిఫెస్టోలో ఉన్న హామీలను అమలు పరచాలని కోరడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా కానీ కొనసాగితే ప్రజలు ఇప్పటికే తీవ్ర వ్యతిరేకత ఉంది. ఈ కూటమి ప్రభుత్వం సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ కొద్ది నెలల్లో కూడా ఏ ఇంటికి పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే చీపులతో చెప్పులతో కొట్టే తరిమి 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 కొట్టే పరిస్థితులు కూడా ఈరోజు ప్రజలు ఉందని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ప్రజలకి ఏదైతే ఇచ్చారో, మరి ముఖ్యంగా యువకులకి ఏదైతే ఉద్యోగ అవకాశాలు ఇస్తానని చెప్పారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలా, వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి మూడు వేలు ఇవ్వాల్సిన భాగ్య ప్రతి ఒక్క మనిషికి ముప్పై ఆరు వేల భాగ్యపడినారు యువతలకి. ఆ అందరికీ కూడా ముప్పై ఆరు వేల రూపాయల డబ్బులు కూడా కట్టించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంత భారీ ఎత్తున పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువకులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.